అయ్యా.
ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని విజయవాడలో రాయితో కొట్టింది ఎవరు? ఆయన ప్రచారంలో ఉండగా, మేమంతా సిద్ధం కార్యక్రమంలో ఉండగా శనివారం నాడు రాయితో ఆయనపై దాడి చేసి ఆయనకు గాయమయ్యేలా చేసింది ఎవరు? ఇదే ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్లో కీలకమైన ఇష్యూగా మారింది. ఎన్టీఆర్ జిల్లా పోలీసులు, విజయవాడ పోలీస్ కమిషనరేట్ ఏదైతే ఉందో ఆ పరిధిలో పోలీసులు పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి సారించారు. సంఘటన జరిగిన స్థలానికి వెళ్ళి ఆ సీన్ రీకన్స్ట్రక్ట్ కూడా చేశారు. అయినప్పటికీ పూర్తి స్థాయిలో వివరాలు ఇంకా వాళ్ళకి అందలేదు. ఫోన్స్ ఆ ఏరియాలో ఏవేవి యాక్టివ్గా ఉన్నాయనే దాని మీద డేటా సేకరించి ఒక నలుగురినైతే అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. చాలా సీక్రెట్గా వాళ్ళ విచారణ కూడా కొనసాగుతుంది. అయితే వేరే మార్గాల్లో కూడా, అంటే ఇంకా ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ కోసం వేరే వేరే మార్గాల్లో కూడా పోలీసులు తమ ఇన్వెస్టిగేషన్ సాగిస్తున్నారు. అందులో భాగంగా ఎవరైనా సరే రాయితో సీఎంపై దాడి చేసిన వాళ్ళ వివరాలు కనుక చెప్పినట్లయితే వాళ్ళకి రెండు లక్షల రూపాయల నగదు బహుమతిని ప్రకటించారు. అలాగే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని, అంటే వాళ్ళ వివరాలన్నీ కూడా సీక్రెట్గా ఉంచుతామని కూడా చెప్తున్నారు. దానికి సంబంధించిన ప్రకటన రిలీజ్ చేస్తూ రెండు ఫోన్ నెంబర్లు ఇచ్చారు. Nine four nine zero six one nine three four two, అలాగే nine double four zero six two seven zero eight nine. ఈ రెండు నెంబర్లు ఇచ్చారు, ఫోన్ నెంబర్లు. వీటికి ఫోన్ చేసి సమాచారం ఇస్తే వాళ్ళకి రెండు లక్షల రూపాయల నగదు బహుమతి ఇవ్వడంతో పాటుగా వాళ్ళ వివరాలు కూడా సీక్రెట్గా ఉంచుతామని చెప్పడం జరిగింది. అంటే ఏం జరుగుతుందంటే ఇక్కడ ఆ టైంలో రాళ్ళు విసిరిన వారిని కొంతమంది చూసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఆ యాత్రలో ఆ రాయి పడుతున్నప్పుడు కూడా కొంతమంది అమ్మాయిలు ఎవరైతే వీడియో తీస్తున్నారో అలాంటి వాళ్ళు కొంత షాక్కు గురైతూ వాళ్ళు చేసినటువంటి ఆ శబ్దాలను కూడా రికార్డ్ చేసింది ఆ ఫోన్. అయినప్పటికీ కూడా చూసిన వాళ్ళు, అంటే నిందితులను చూసే అవకాశం ఉన్న వాళ్ళు ఆ వివరాలు బయటకు చెప్పడం లేదు, భయంతోటో లేకపోతే మనకెందుకులే ఈ విషయం అనే దాంతోటో వాళ్ళు బయటకు చెప్పడం లేదు. కనీసం ఈ నగదు బహుమతి ప్రకటిస్తేనన్నా వాళ్ళలో ఎవరైనా ముందుకు వచ్చే అవకాశం ఉంది, ఖచ్చితమైన నిందితులు ఎవరైనా దొరికే ఆ ఛాన్స్ ఉందంటూ పోలీసులు ఆ యాంగిల్లో దృష్టి పెట్టారు. అందుకనే ఈ నగదు బహుమతిని ప్రకటించడం జరిగిందనమాట. మరి ఇప్పటికైనా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ముందుకు వస్తారో లేదో చూడాలి. ప్రస్తుతం పోలీసు అదుపులో ఎవరైతే నలుగురు నిందితులు ఉన్నారో వాళ్ళపై పోలీసులు తమదైన పద్ధతుల్లో విచారణ జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. త్వరలోనే పూర్తి స్థాయి వివరాలతో పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టే ఛాన్స్ కూడా ఉంది. ఏమైనప్పటికీ ఒక సీఎంపై దాడి జరిగి ఇప్పటికే రెండు రోజులు అయిపోయింది. శనివారం సాయంత్రం జరిగింది, ఆదివారం సోమవారం కూడా వచ్చేసింది. ఇంకా ఇన్ఫర్మేషన్ కోసం పోలీసులు చూడడం, అదేవిధంగా నిందితుల్ని పట్టుకోకపోవడం చూస్తుంటే ఇంత లేట్ ప్రాసెస్ ఏంటనే అనుమానం అందరిలో కలుగుతుంది. కానీ జరిగిన దాడి తీవ్రత దృష్ట్యా అన్ని కోణాల్లోనూ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే మీడియా ముందుకు రావడానికి పోలీసులు చూసినట్టుగా పోలీసు వర్గాలు చెప్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.